హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవి వచ్చేసి మా పాప కలెక్ట్ చేసుకున్న హెయిర్ క్లిప్స్, తన హెయిర్ బ్యాండ్స్ అండి. నేను అన్నాను మా పాపని, అరే ఈరోజు ఏం వీడియోలో చేయాలో తెలియట్లేదు, నాకు బాగాలేదు కదా, ఏం పెట్టట్లేదు, బాధగా ఉంది అన్నానండి పాపతో. అప్పుడు మా పాప చిన్న పిల్ల, ఎయిట్ ఇయర్స్, దానికి వచ్చిన ఐడియా ఆలోచన ఏంటంటే, అమ్మ నా దగ్గర నేను కలెక్ట్ చేసుకున్న క్లిప్స్ ఉన్నాయి కదా, అవి మీ ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తావా, నువ్వు ఫోన్ పట్టుకుని కూర్చో, నేనే చూపిస్తాను, అవన్నీ నేను ఎలా సర్దుకుంటాను, కొంతమందికి యూస్ అవుతాయి కదమ్మా అని మా పాపకు వచ్చిన ఐడియా అండి. అంత చిన్నపిల్ల అయినా కానీ అమ్మ బాధను అర్థం చేసుకుందో కదా, అందుకే వంద మంది కొడుకులున్నా ఒక కూతురైనా ఉండాలంటారు. ఇంత మంచి కూతుర్ని ఇచ్చినందుకు దేవుడికి నేను రుణపడి ఉంటాను. చూడండి ఈ వీడియోలో అది ఎలా చూపిస్తుందో. తనకి బటర్ఫ్లై క్లిప్స్ అంటే చాలా ఇష్టం అనమాట. బటర్ఫ్లైస్తో ఏ ఉన్నా అందుకే అన్ని బటర్ఫ్లై క్లిప్స్ తీసుకుంది. చూడండి, అలా ఒక తాడు తీసుకుని అది అలా ముడేసేసి దండ కింద దాని చుట్టూ పెట్టేసి అలా ఒక చోట తగిలించుకుంటుంది. ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ మ్యాచింగ్ తీసుకుని హెయిర్ లీవ్ చేసుకున్నప్పుడు పెట్టుకుంటుంది అన్నమాట. ఇంకా ఉన్నాయండి క్లిప్స్ అన్నీ, అవి కూడా క్లిప్సే, అంటే అవి దానికి సరిపోలేదని అవి ప్యాకెట్స్లో అలా ఉంచేసింది అన్నమాట. ఇప్పుడు వాట్స్ ఇన్ బ్యాగ్ అని చేస్తుంది. దాని బ్యాగ్లో ఉన్నాయన్నీ తీసి ఒక్కొక్కటి బయటపడుతుంది. హెయిర్ బ్యాండ్స్ బాగా నీట్గా దాచుకుంటుందండి, అది చిరాకు చేసుకోదు. కొన్ని కొన్ని ఒక చోట నీట్గా పెట్టుకుంటుంది. ఇలాంటి ఆడపిల్లలు ఉంటే ఏ తల్లికైనా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. నాకు బాగోకపోతే అన్నం కూడా తినిపిస్తుంది చిన్న చిన్న చేతులతో చిట్టు చిట్టు ముద్దలెట్టి. నా కోసం నా పాప వీడియో చేస్తుందండి ఈరోజు. ఏమనుకోకండి ఇలాంటి పిచ్చి వీడియోలు పెడుతున్నానని. నా పాప ఆనందం కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంత కష్టపడి వీడియో ఇచ్చాను అమ్మకి, పెట్టలేదని ఆ చిన్ని మనసు బాధపడుతుంది కదా, అందుకని ఈ వీడియో వీడియో చేస్తున్నాను, ఏమనుకోకండి.
ఇంకా ఉన్నాయి పాపి అన్నీ చూపించేద్దాం అనుకుంది జ్యువెలరీ అంతా. వద్దులేమ్మా, ఏదైనా యూస్ అయ్యే ఇంకా మంచి వీడియో చేద్దాం అని చెప్పాను. సరే అమ్మా అని అప్పుడు ఇక్కడితో ఆపేసింది. లేదంటే చంద్రముఖిలా మారిపోయి మొత్తం అన్నీ చూపించేస్తుంది. అదిగోండి అవన్నీ అలా అన్నీ ఒకటొకటి అలా సర్దుకోవాలంట చెప్తుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెట్టుకునే వేరుగా పెట్టుకుంటుంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎత్తుక్కోకుండా అలా పెట్టుకుంటుంది.
లాస్ట్లో వదిలేసా కదా. ఏది?
చూసారు కదండి, చిన్న పాప అయినా కానీ ఎంత తెలివిగా ఉందో. బాయ్ అండి.